హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర గారు కోమాలో నుండి బయటపడడం మంచి విషయమే కదండి. భూమి ఆనందానికి అసలు అవధులే ఉండవు కదా. కాకపోతే ఆయన్ని ఎవరు చంపాలి అనుకున్నారో వాళ్ళు తెలుసుంటే బాగుండేది. ఆయన్ని చంపాలి అనుకున్న కిల్లరు దొరికాడు అని అంటున్నారు కదా. ఏసీపీ నైని గారు ఆ కిల్లర్ చేత నిజాన్ని కక్కిస్తారులేండి అని చెప్పేసి శారద చెప్తూ ఉంటే, శారద ఎవరికి మంచి జరిగినా సరే సంతోషించే నిన్ను చూసి ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియడం లేదు. నువ్వు జరిగిన మంచినే చూస్తున్నావు కానీ పొంచి ఉన్న ప్రమాదాన్ని పసిగట్టలేకపోతున్నావు. శరత్చంద్ర గారు భూమిని పెంచుకున్న కూతురు అని అనుకున్నప్పుడే మన గగన్కిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు భూమి తన కన్న కూతురు అని తెలిసాక గగన్తో భూమి పెళ్లికి ఒప్పుకుంటాడా? అది ఆలోచించవేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటండి ఒప్పుకుంటారులేండి, నాన్న సమక్షంలోనే భూమి గగన్ల పెళ్లి జరగాలి అని చెప్పి భూమి బలంగా కోరుకుంది కదా, అందుకేనేమో ఆయన కోమాలో నుండి బయటికి వచ్చాడేమో, వాళ్ళ నాన్న ఆశీస్సులతోనే భూమి గగన్ల పెళ్లి జరుగుతుందేమో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాత ఏమో, సోదరా రెండు న్యూస్లు ఉన్నాయి, ఒకటి బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇంకొకటి గుడ్ న్యూసా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. కాదు సోదరా, అది ఇంకా బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ముందుగా ఏది చెప్పమంటావు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే విసిగించకుండా ఏదో ఒకటి చెప్పరా అని చెప్పేసి గగన్ అంటాడు. మామయ్య కోమాలో నుండి బయటకు వచ్చేశాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, ఒరే ఒక మనిషి బ్రతకడము గుడ్ న్యూసే కదరా అని చెప్పేసి గగన్ చెప్పగానే, అది మాకు గుడ్ న్యూసే కానీ నీకు బ్యాడ్ న్యూస్ కదా, ఎందుకు అంటే భూమితో నీ పెళ్ళికి మామయ్య ఒప్పుకోడు కదా, అదే రెండో బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, ఏమో ఒప్పుకుంటాడేమో అని చెప్పేసి గగన్ అనగానే, ఏంటో అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటాడు. వాళ్ళ నాన్న లేకుండా మా పెళ్లి జరిగిపోతుందేమో అని భూమి చాలా గిల్టీగా ఫీల్ అయిందిరా. వాళ్ళ నాన్న కోమాలో నుండి బయటకు వచ్చి ఆయన సమక్షంలోనే పెళ్లి జరగాలి అని చెప్పేసి భూమి చాలా బలంగా కోరుకుందిరా. అందుకే మా పెళ్లి కోసమనే ఆయన కోమాలో నుండి బయటకు వచ్చినట్టున్నాడ్రా. మామూలు మనిషి అయినా ఆయన పెళ్లికి కూడా ఒప్పుకుంటాడని నా కాన్ఫిడెన్స్ అని చెప్పేసి గగన్ చెప్పగానే, పశువులకి మాటలు వచ్చి మనుషుల్ని పెంచుకుంటామని అడిగినట్టున్నాయి నీ మాటలోని కాన్ఫిడెన్స్. మిమ్మల్ని నమ్ముకుంటే ఇదంతా జరిగేటట్టు లేదు, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే, ఏంట్రా అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి గగన్ అడగగానే, సింధూర పువ్వులో విజయ్ కుమార్ లాగా మీ ఇద్దరు పెళ్ళి ఎలా చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి చెర్రీ అనగానే, ఆ సంగతి పక్కన పెట్టి ముందు మీ మామయ్యని చంపాలి అనుకున్నవాడు ఎవరో తెలిసిందా అని చెప్పేసి గగన్ అడగగానే లేదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అదేంట్రా కోమాలో నుండి బయటికి వచ్చాక ఆయన్ని ఎవరు చంపాలనుకున్నాడో చెప్పలేదా అని చెప్పేసి గగన్ అడగగానే, వచ్చాడనయ్యా, కానీ కోమాలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు ఆ రోజు ఏం జరిగిందో అస్సలు గుర్తులేదు.
తనంతటా తనకే గతం గుర్తు రావాలి అని డాక్టర్ గారు చెప్పారు. లేదు అని బలవంతంగా గుర్తు చేస్తే మళ్ళీ ఆయన కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉందంట అన్నయ్య. అందుకే నాకు ఒక ఐడియా వచ్చింది. మామయ్య మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయాడనుకో మీ పెళ్ళిని ఎవ్వరూ ఆపలేరు. పోనీ ఇలా ట్రై చేయనా అని చెప్పేసి చెర్రీ అనగానే, ఎలాగో ట్రై చేయొద్దురా, మీ మామయ్య కాదు కదా వాళ్ళ తాతయ్య వచ్చినా కూడా మా పెళ్ళి ఎవ్వరూ ఆపలేరు, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది అని చెప్పేసి గగన్ చెప్పగానే, మీ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఏమీ ఒరిగేది లేదు, కానీ నేను మీ పెళ్లి గురించి సీరియస్గా ఆలోచించాల్సిందే అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గగన్ భూమిలో పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాతేమో అరే ఓవర్ యాక్షన్ అదంతా పక్కన పెట్టి అసలు భూమి ఏమంటుందిరా అని చెప్పేసి గగన్ అడగగానే, రాత్రి మామయ్యని చంపాలి అనుకున్న కిల్లరు దొరికేశాడు, అసలు మామయ్యని ఎవరు చంపాలి అనుకున్నారో తెలుసుకుందామని భూమి నైని మేడం దగ్గరికి వెళ్ళింది అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాతేమో ఇక భూమి అయితే ఏసీపీ నైని దగ్గరికి వస్తుంది. ఇక నైని అయితే ప్రతి కేసులో గెలవడం తప్ప ఓడిపోవడం అనేది నాకు తెలియదు భూమి, ఒక ఆడపిల్లనయ్యండి తోటి ఆడపిల్ల కష్టాన్ని తీర్చలేకపోతున్నాను అని నాకు బాధగా ఉంది అని చెప్పేసి నైని చెప్పగానే, మీరు ఇలా బాధపడుతూ ఉంటే నాకు కాస్త భయంగా ఉంది, ఏమైంది మేడం అని చెప్పేసి భూమి అడగగానే, నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది భూమి అని చెప్పి నైని చెప్పగానే, ఇంత హడావిడిగా ట్రాన్స్ఫర్ ఏంటి మేడం, ఆ కిల్లరు నాన్నని ఎవరు చంపమన్నారో చెప్తారు అని చెప్పి మీరు చెప్తారేమో అన్న ఆశతో నేను వచ్చాను అని చెప్పేసి భూమి అడగగానే, చెప్పేవాడే చెప్తాడు అన్న ఆఖరి నిమిషంలో అర్ధరాత్రి మా కమిషనర్ గారు స్టేషన్ దగ్గరికి వచ్చి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చి ఆ కేసు నుండి నన్ను రిలీవ్ చేశాడు. నిజానికి ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది ఫ్యాక్స్లో వస్తుంది, అలా కాకుండా వెంటనే ఇమ్మీడియట్గా ఆ ట్రాన్స్ఫర్ ఆర్డర్ నా చేతికి వచ్చింది అంటే అపూర్వ ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుంటుందో నువ్వే ఆలోచించు అని చెప్పేసి నైని చెప్పగానే, అంటే మా నాన్నని చంపించాలి అనుకున్నది అపూర్వే అంటారా అని చెప్పేసి భూమి అడగగానే, డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్గా సాక్ష్యం లేకుండా నేను ఈ మాట చెప్పకూడదు, కానీ సాటి మనిషిగా చెప్పగలను, ఇదంతా ఆ అపూర్వే చేస్తుంది చేయిస్తుంది అని చెప్పేసి నైని చెప్పగానే, అంటే మా నాన్నకి మళ్ళీ తన చేతిలో ప్రాణహాని ఉందంటారా అని చెప్పేసి భూమి అడగగానే, ఉంది, నువ్వు చెప్పినట్టుగా ఆ రాత్రి ఏం జరిగిందో గుర్తుకు రానంత వరకే ఆయన సేఫ్, ఆయనకి గుర్తుకొస్తే డేంజర్లో పడినట్టే, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, కిల్లర్ విషయంలో అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి ఎస్ఐ రాజేందర్కి చెప్పాను. మరి నా ప్లేస్లో వచ్చిన వాళ్ళు ఈ కేసుని ఎలా నీరు గారుస్తారో ఏంటో అనేది నేను గెస్ చేయలేకపోతున్నాను. I'm really sorry భూమి అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో శరత్చంద్ర కోలుకున్నాడు అని చెప్పేసి ఇక బంధువులందరూ కూడా ఇంటికి వచ్చి, మీరు త్వరగా కోలుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి, అదే కాకుండా భూమి మీ ఇంటికి వారసురాలు అని తెలిసిన తర్వాత మాకు ఇంకా సంతోషంగా ఉంది, శోభాచంద్ర చెల్లెమ్మని మేము భూమిలో చూసుకుంటున్నాం అని చెప్పేసి ఆ బంధువులందరూ చెప్పగానే, మమ్మీ ఈ ఇంటికి ఏకైక వారసురాలు అని ఉన్న నా పేరు మొత్తం పోయింది మమ్మీ, అనవసరంగా ఆ భూమిని బతకనిచ్చావు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, పిచ్చిదానా, తుఫాను ముందు వచ్చే గాలి లాంటిదే ఇదంతా కూడా, అనవసరంగా నువ్వు వరీ అవ్వకుండా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అవునమ్మా తుఫాన్లా వచ్చి వెన్నుపోటు పడవడం మీ అమ్మకి చాలా ఈజీ, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో వచ్చిన బంధువులలో ఒక ఆవిడైతే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి భూమి మీ కూతురని తెలియడం, శోభాచంద్ర లేని లోటుని భూమిలో చూసుకుని తీర్చుకోవడం అంతా బాగానే ఉందండి, కాకపోతే భూమి ఒక రాత్రంతా గగన్తో గడిపింది అని చెప్పేసి న్యూస్ ఛానల్లో రావడమే ఏం బాలేదండి అని చెప్పేసి ఆవిడ చెప్పగానే, ఇప్పుడు అదంతా ఎందుకండి, నాన్న ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు భూమి, అదే బావా భూమి గగన్ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కదా, దాని గురించి ఆవిడ చెప్తుంది అని చెప్పేసి ఈ అపూర్వ చెప్పగానే, ఇది మరీ బాగుంది, లేనిపోనివి చెప్తున్నాను అని చెప్పేసి ఈ భూమి అంటుంది. గగన్తో ప్రేమ గురించి చెప్తున్నాను అని చెప్పి మీరు అంటున్నారు, కానీ నేను చెప్తుంది పోయిన ఈ ఇంటి పరువు గురించి అని చెప్పి ఆవిడ చెప్పగానే, ఇప్పుడు ఇదంతా అవసరమా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ నువ్వు ఆగు అని చెప్పేసి ఏమైందో నాకు కాస్త వివరంగా చెప్పండి అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అంటే ఇదంతా మీకు తెలియదన్నమాట, ఒకరోజు ఊరి చివర కోల్డ్ స్టోరేజ్లో భూమి రాత్రంతా గగన్తో గడిపింది అని చెప్పేసి ఆవిడ చెప్పగానే ఇక శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక ఆవిడైతే ఆ గడిపిన ఉదయాన్నే అన్ని న్యూస్ ఛానల్లో ఇలా గడిపింది అని చెప్పి వచ్చేసి మీ పరువు మొత్తం పోయింది అని చెప్పి ఆవిడ వీడియోలు చూపించగానే ఇక భూమి అయితే, నాన్న మీరు ఆవేశపడద్దు నాన్న, ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నేను చెప్తాను అని చెప్పేసి ఇక భూమి, మీరు అత్తయ్య కళ్ళు తిరిగి పడిపోతే ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అత్తయ్యని నేనే హాస్పిటల్కి తీసుకుని బయలుదేరాను. మధ్యలో రౌడీలు వచ్చి నన్ను కిడ్నాప్ చేశారు నాన్న, అప్పుడు గగన్ గారే వచ్చి కాపాడారు. అనుకోకుండా మేము కోల్డ్ స్టోరేజ్లో ఇరుక్కుపోతే అప్పుడు కూడా గగన్ గారే నన్ను కాపాడాడు నాన్న అని చెప్పేసి భూమి చెప్పగానే, మంచి విషయమే భూమి, కాకపోతే ఆ రోజు రాత్రంతా మీరిద్దరు ఒంటరిగా అక్కడే ఉన్నారు అని చెప్పేసి న్యూస్ ఛానల్కి ఎలా తెలిసింది భూమి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, రౌడీలను ఎవరు పెట్టించారో నేను ఊహించగలను అని చెప్పేసి భూమి అనగానే, సవతి తల్లిని కనుక నేనే రౌడీలను పెట్టించాను అని అంటున్నావు అంతే కదా, అసలు ఇదంతా ఆ గగన్ గారు వేసిన స్కెచ్ బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, గగన్ గారు అలాంటి వారు కాదు నాకు తెలుసు అని చెప్పేసి భూమి అంటుంది. నన్ను చెప్పని భూమి, నువ్వు వాడిని ప్రేమిస్తున్నావు కాబట్టి వాడు అన్ని విషయాల్లో నీకు కరెక్ట్గానే కనబడతాడు, కానీ వాడు మాకు శత్రువు కనుక ఏం జరిగిందో వాడేం చేయాలనుకున్నాడో మేము ఊహించగలంలే అని చెప్పేసి ఇక అపూర్వ, బావా భూమి మన కూతురని, ఈ ఆస్తి మొత్తానికి భూమి వారసురాలు అని తెలిసిన తర్వాతే వాడు స్కెచ్ చేశాడు అని అనిపిస్తుంది. అసలు వాడే రౌడీలను పిలిపించి వాడే రక్షించినట్టు యాక్టింగ్ చేసి ఒకరోజు రాత్రంతా వాడే భూమితో గడిపి ఉదయాన్నే న్యూస్ ఛానల్స్కి లీక్ చేశాడు బావా, దాంతో మన ఇంటి పరువు అంతా పోయింది, పరువు పోయింది కనుక భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఒక పెద్ద ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పాడు బావా.
మనల్ని మన ఆస్తిని వాడి గుప్పెట్లో పెట్టుకోవాలి అని వాడు అనుకుంటున్నాడు అని నాకు అనిపిస్తుంది బావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అనిపించడం కాదు అపూర్వ, నువ్వు చెప్పిందంతా కూడా కరెక్టే అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా తన గదిలో నుండి గన్ తీసుకుని గగన్ని చంపడం కోసమని బయలుదేరుతుంటే ఇక భూమి అడ్డుపడుతుంది. ఏంటి, నేను కోమాలో ఉన్నాననే కదా వాడు అలా ఒకరోజు రాత్రంతా కూడా నీతో గడిపి మన ఇంటి పరువు తీయాలి అని చూశాడు. వాడు బ్రతుకుండకపోతే ఇదంతా జరిగేది కాదు కదా, ఈరోజు వాడు ప్రాణాలతో బతికుండడు, వాడి ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా అంటూ ఉంటే, నాన్న ఒకసారి నేను చెప్పేది వినండి నాన్న, ఆయన అలాంటి వారు కాదు నాన్న, నా విషయంలో ఆయన చేసింది ప్లాన్ కాదు అని, నిజంగానే ఆయన నన్ను రక్షించాడు అని ప్రూవ్ చేయడానికి నాకు కొంచెం టైం ఇవ్వండి నాన్న అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, మీ పిన్ని చెప్పినట్టుగా ప్రేమించిన మనసుతో ఆ రాక్షసుని నువ్వు రాముడు అని అనుకుంటున్నావు, నువ్వు నాకు కూడా కొంచెం టైం ఇవ్వు, వాడిని చంపాక వాడు రాక్షసుడు అని నేను ప్రూవ్ చేస్తాను, అప్పుడు వాడి మీదున్న జాలి దయ అన్నీ పోతాయి అని చెప్పేసి శరత్చంద్ర భూమిని పక్కకు నెట్టేసి వెళ్తూ ఉంటే, బావగారు ఆగండి, వాడే న్యూస్ ఛానల్కి న్యూస్ని రిలీజ్ చేసి మీ పరువు పోగొట్టాడనే కదా మీ కోపము, కానీ ఆ పని చేసింది వాడు కాదు బావగారు, నేనే ఆ పని చేశాను, గగన్ భూమి ఉన్న కోల్డ్ స్టోరేజ్కి జర్నలిస్టులను పంపించింది నేనే అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక అపూర్వ అయితే, ఏం కేపి కొడుకును కాపాడుకోవాలి అని చెప్పేసి నువ్వే ఆ పని చేశాను అని చెప్పి నీ మీద నింద వేసుకుంటున్నావా అని చెప్పేసి అపూర్వ అడగనే, అపూర్వ గారు ఏసీపీ నైని ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉన్నా ఆ కిల్లరు నోరు తెరిచున్నా కానీ ఇప్పుడు మీరు మాట్లాడడానికి ఒక్క మాట కూడా మిగిలిండేది కాదు అపూర్వ గారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చూసావా బావా, నిన్ను చంపడానికి ఆ కిల్లర్ని నేనే పిలిపించాను, నిన్ను చంపాలనుకుంది నేనే అని చెప్పేసి ఈ కేపీ ఎలా కథలు అల్లుతున్నాడో చూసావా బావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అపూర్వ కథలల్లి బావ కళ్ళు మూస్తుంది నువ్వు, నేను కాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ గట్టిగా చెప్పగానే, ఏ కేపీ, ఇంతకు ముందు నువ్వు ఇలాగే హద్దులు దాటి మాట్లాడి నా చేతిలో దానికి తగిన మూల్యాన్ని కూడా నువ్వు తీసుకున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఈ ఇంట్లో కొన్ని దారుణాలు జరిగాయి, వాటికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, అవి దొరికిన రోజు మీరే అపూర్వ గారిని మెడపట్టి బయటికి గెంటేస్తారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అవును నాన్న, మామయ్య చెప్పింది 100కి 100% నిజం అని చెప్పి భూమి కూడా అనడంతో, అవునులే అమ్మా, ఎంత నేను నీ తల్లి స్థానంలో నిలబడాలి అనుకున్నా కూడా నీ దృష్టిలో లోకం దృష్టిలో నేను నీకు సవతి తల్లినే కదా అని చెప్పి అపూర్వ నాటకం ఆడుతూ ఏడుస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.